ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. కిచెన్ ఐటమ్స్, అలాగే మనకి అష్టలక్ష్మి, బుద్ధ భగవానుడు, దక్షిణామూర్తి 3Dలో మనకి కవ్ అండ్ కాల్ఫ్ అండి. చాలా బాగున్నాయి. ఫస్ట్ మనం చూస్తుంది ఆవు దూడండి, ఎంత చక్కగా ఉందో. బిగ్ సైజ్ అండి. 3Dలో 3.5 ఇంచెస్ అయితే హైట్ వస్తుందండి. 4 ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. చాలా బాగుందన్నమాట. మనకి డిజైన్ కానీ కార్వింగ్ కానీ చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఈ దూడ కూడా చూడండి, పాలు తాగుతున్నట్టుగా ఎంత బాగుందో అనమాట. ఈ ఫేస్ కూడా ఆవుకి చాలా బాగుంది డెకరేట్ చేసి. ప్రైస్ వచ్చేపటికి మనకి 1450 రూపీస్ అండి. బిగ్ సైజ్ అనమాట. Big size 1450 rupees. Next ఆవు దూడలోనే మరో సైజ్ అండి. ఇది కూడా చాలా బాగుందనమాట. మనకి హైట్ వచ్చేపటికి 4 ఇంచెస్ ఉంటుందండి. అలాగే ఈ లెంత్ వచ్చేపటికి కూడా 4 ఇంచెస్ ఉంటుంది. ఈ కింద పీఠం వస్తుంది. కార్వింగ్ అయితే చాలా నీట్గా ఉందన్నమాట. బాగుంది. దూడ పాలు తాగుతున్నట్టుగా అట్లా. ప్రైస్ వచ్చేపటికి మనకి 1800 అండి. 3Dలో వచ్చినాయి. కార్వింగ్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఫేస్ కూడా చూడండి, ఇటు సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగు. బిగ్ సైజ్ ఇవైతే. ప్రైస్ వచ్చేపటికి మనకి 1800. నెక్స్ట్ అష్టలక్ష్మి ఐడల్స్ అండి. 2 ఇంచెస్లో రావడం జరిగింది. చాలా బాగున్నాయి ఐడల్స్ అయితేను. 2 ఇంచెస్ హైట్ అండి. శ్రావణ మాసం వస్తుంది కదా, రాబోయే శ్రావణ మాసానికి మనం ముందుగానే తీసుకురావడం జరిగింది. స్టాక్ వచ్చిందండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి మనకి అష్టలక్ష్మి అయితే. వేరే మీరు ఎక్కడ ఏ వెబ్సైట్లో వెతికినా కూడా మన దగ్గర ఉన్నంత రీజనబుల్ ప్రైస్ అయితే లేదండి. కేవలం 1950 రూపీస్ అండి. 2 ఇంచెస్ ఉంటాయండి ఐడల్స్ వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ ఇంకా 1 పాయింట్ అబోనే ఉంటుంది. సెట్ కాస్ట్ వచ్చేపాటికి 1950 రూపీస్ అండి. ఓన్లీ 1950 అనమాట అష్టలక్ష్మి సెట్ వరకు. అలాగే మనకి స్టాండ్ కావాలనుకోండి, 7 ఇంచెస్ అయితే ఈ లెంత్ ఉంటుందండి. హైట్ వచ్చేపాటికి 6.5 ఇంచెస్ ఉంటుంది. స్టెప్ డెప్త్ వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేపాటికి 1250 రూపీస్. స్టాండ్ అష్టలక్ష్మి సెట్ తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. నెక్స్ట్ అష్టలక్ష్మి దియా అండి. చాలా బాగుంది. హైట్ వచ్చేపటికి మనకి 5.5 ఇంచెస్లో అయితే రావడం జరిగింది. అలాగే విడ్త్ వచ్చేపటికి 3 ఇంచెస్ అయితే ఉంది. డెప్త్ ఉంటుందండి. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి పూర్ణ కుంభము అలాగే ఎలిఫెంట్స్ రావడం జరిగింది. ప్రైస్ వచ్చేపటికి మనకి 850 రూపీస్ అండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. నెక్స్ట్ దక్షిణామూర్తి అండి. దక్షిణామూర్తి 5 ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. చాలా బాగుందనమాట. నీట్ ఫినిషింగ్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ప్రాబ్లం ఉండదు. 1100 రూపీస్ అండి ప్రైస్ వచ్చేపటికి.
నెక్స్ట్ వచ్చేపటికి కుబేర కుంచం అండి. 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఈ కుబేర కుంచాలు మనం దేవుడి దగ్గర పెట్టేసుకొని గోల్డ్ కాయిన్స్ వస్తున్నాయి కదా, 5 రూపీస్, 10 రూపీస్, 20 రూపీస్ అవి పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది. కుబేరుడు ఎప్పుడు మన ఇంట్లోనే ఉన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. అలా దేవుడి దగ్గర పెట్టుకుంటారండి చాలామంది కూడా, మంచిదనమాట. ప్రైస్ వచ్చేపాటికి 850 రూపీస్. హెవీ వెయిట్ అయితే ఉంటుందండి, వెయిట్ ఎక్కువ వస్తుంది. మనం పైన చూస్తున్నాం కదా, అదే మందం ఉంటుంది లోపలంతా కూడాను. 850 రూపీస్. నెక్స్ట్ మనకి మసాలా బాక్సులు అండి. 7 ఇంచెస్ విడ్త్లో అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయి. 7.5 దాకా ఉంటుంది మనకి. లోపల కూడా మనకి 7 బౌల్స్ అయితే వచ్చినాయండి. చాలా బాగున్నాయి. ఇలా స్పూన్ కూడా ఇస్తారనమాట. వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. పైన ప్లేట్ కూడా డిజైన్ చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేప్పటికి 1550 రూపీస్ అండి, 1550 రూపాయలు. ఈ మసాలా బాక్స్లో మనకి 3 సైజెస్ అయితే రావడం జరిగింది. 3 సైజెస్ అండి, 7 ఇంచెస్, 8 ఇంచెస్, 9 ఇంచెస్. చాలా బాగున్నాయి. 9 ఇంచెస్ కూడా 100 గ్రామ్స్ అలా పోపులు పడతాయండి. చాలా బాగున్నాయి అనమాట. ఒకటి ప్రైస్ వచ్చేప్పటికి 1550 అండి. 7 ఇంచెస్ అయితే, 8 ఇంచెస్ అయితే 1850. మనకి 9 ఇంచెస్ వచ్చేప్పటికి 2150 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందనమాట. డిజైన్ కూడా చూడండి, పైన చాలా నీట్ ఫినిషింగ్. 3 సైజులకి ఇలాగే వస్తుంది. నెక్స్ట్ ప్రసాదం బౌల్స్ అండి. చాలా బాగున్నాయి బౌల్స్ కూడా. మనకి 3.5 ఇంచెస్ అయితే విడ్త్ వస్తాయి. అలాగే హైట్ వచ్చేప్పటికి 3 ఇంచెస్ దాకా వస్తాయండి. ఈచ్ వన్ వచ్చేప్పటికి మనకి 230 రూపీస్ అండి, 230 రూపాయలు. చాలా బాగున్నాయి. అలాగే మనకి ప్లేట్ అండి. ప్లేట్ కూడా మనకి 9 ఇంచెస్ అయితే ఉంటుంది. మీనాకారి వర్క్ వస్తుందండి. చాలా బాగుంది. ప్లేట్ వచ్చేప్పటికి మనకి 400 రూపీస్ అండి. ఇలా మనకి బిగ్ సైజ్ బౌల్స్ అయితే 4 పడతాయి అన్నమాట. ఇవి ప్రసాదం బౌల్స్ లాగా వాడుకోవచ్చు, లేదంటే మనం ఇంట్లో కూడా కిచెన్ పర్పస్ వాడుకోవచ్చు అండి. గులాబ్ జామ్స్ అలా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నెక్స్ట్ మనకి ఇవి కర్రీ బౌల్స్ అండి. మామూలుగా మనం రైస్ కూడా వండుకోవచ్చు. 750 ml capacity అండి. చాలా బాగున్నాయి. లోపల టిన్ కోటింగ్ ఉందనమాట. కర్రీస్ చేసుకోవచ్చు, అలాగే మనం రైస్ కూడా వండుకోవచ్చు, పాలు తోడబెట్టుకోవచ్చు అండి. హాఫ్ లీటర్ పాలు అయితే ఈజీగా తోడబెట్టుకోవచ్చు. 750 ml capacity, 550 rupees అండి. దీనికైతే ఇలా హేమెడ్ డిజైన్ వచ్చింది. ఇందులోనే మనకు ప్లెయిన్ కావాలన్నా కూడా ఉందండి. ఇది వచ్చేపాటికి మనకి ప్లెయిన్ డిజైన్ అండి. ఏదైనా సరే ఈచ్ వన్ 550 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి పోత గిన్నెలండి. ఇదైతే స్మాల్ సైజు, 4 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే మనకి హైట్ వచ్చేపాటికి 3.5 ఇంచెస్ దాకా ఉందండి. హెవీ వెయిట్, చాలా బాగుంది. హ్యాండ్లో పెట్టుకున్నాను చూడండి. చిన్నపిల్లలకి రైస్ అది పెట్టుకోవచ్చండి.
400 ml లేదు, 350 ml capacity పడుతుంది. దేవుడి దగ్గర ప్రసాదాలు అలా పెట్టుకోవచ్చు, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. వెయిట్ ఎక్కువ ఉంటుంది. 650 రూపీస్ ఇది వచ్చేపటికి మనకి. నెక్స్ట్ మనకి ఇందులోనే మరో సైజ్ అండి. ఇది కూడా మనకి ఒక కప్ అండ్ హాఫ్ అంటే 1.5 కప్ రైస్ అయితే ఉడుకుతుంది. అలాగే మనకి 5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ కూడా మనకి 4 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉందండి. చాలా వెయిట్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేపటికి మనకి 1000 రూపీస్ అండి. అలాగే అందులో ఇంకో సైజ్ అనమాట. ఇది కూడా అంతే, 1.5 కప్ అబోనే మనకి రైస్ అయితే ఉడుకుతుంది. 6 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే మనకి హైట్ కూడా 4 ఇంచెస్ ఉంది. చాలా బాగుంది. వెయిట్ ఎక్కువ ఉంటాయండి ఇవన్నీ కూడా ఏవైనా. 1100 రూపీస్. అందులో మరో సైజ్ అండి. మొత్తం 4 సైజెస్ వచ్చినాయి. ఇది కూడా మనకి విడ్త్ వచ్చేపటికి 6 ఇంచెస్ ఉంది. అలాగే హైట్ 4.5 ఇంచెస్ దాకా ఉందండి. 2 గ్లాసెస్ అయితే రైస్ ఉడుకుతుంది. అంటే 2 మెంబర్స్కి రైస్ వండుకోవచ్చు. పొంగల్ కూడా పర్లేదు, కొంచెం వండుకోవచ్చు అనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి 1300 రూపీస్ అండి.